Welcome back to Pallavi T V. నేను ప్రజెంట్ మల్కా కొమరయ్యాస్ బ్యాడ్మింటన్ అకాడమీలో ఉన్నాను. ఒక స్టూడెంట్ తన గోల్ని రీచ్ అయ్యి బ్యాడ్మింటన్లో టూ సిల్వర్ మెడల్స్, మూడు బ్రాంజ్ మెడల్స్ని తన సొంతం చేసుకున్నాడు. హాయ్, బాగున్నారా?
అండ్ యా,
ఎక్కడ నీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అసలు? ఎక్- మీ సొంతూరు ఎక్కడ అసలు?
నార్మల్గా పెద్దపల్లి మాది, మమ్మీ సైడ్ పెద్దపల్లి.
ఎక్కడ? ఉమ్.
సో అక్కడ నుంచి స్టార్ట్, అంటే అక్కడ పెరిగింది పెరిగింది అక్కడ కాదు, పెరిగింది హైదరాబాద్ అని. తాతయ్య అక్కడ ప్రిన్సిపల్ ఒక గవర్నమెంట్ స్కూల్లో. సో అక్కడ నుంచి తాతయ్య రిటైర్మెంట్ అయిపోయాక హైదరాబాద్కి వచ్చారు మమ్మీ వాళ్ళు.
తాతయ్యకి ఇంట్రెస్ట్ గేమ్స్ అలా?
యా, ఫ్యామిలీలో అందరికీ ఇంట్రెస్ట్ గేమ్స్.
అవునా?
యా, తా
ఎవరన్నా ఉన్నారా మీ ఫ్యామిలీలో?
మా అన్నయ్య ఉన్నారు, సొంత అన్నయ్య, కజిన్ అన్నయ్య ఇద్దరు. అంటే సొంత అన్న వచ్చేసి football player national, and cousin అన్నయ్య వచ్చి అంటే పెద్దమ్మ వాళ్ళ పెద్ద కొడుకు అన్న వచ్చేసి బ్యాడ్మింటన్.
oh,
సో అన్న వల్లనే వచ్చాను దీన్ని ఈ స్పోర్ట్లోకి. వచ్చేసి six six and half years అవుతుంది. అలా టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టైంలో స్టార్ట్ చేశాను.
Two thousand eighteen.
Eighteen seventeen ending ఆ టైంలో స్టార్ట్ చేశాను. అండ్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇదే అకాడమీ, నైన్టీన్ మధ్యలో నుంచి.
మీ స్కూలింగ్ ఎక్కడ?
స్కూలింగ్ ఇదే స్కూల్. అంటే నా లక్ ఏంటంటే కొమరయ్య సార్ దొరకడం.
మ్మ్.
కానీ కొమరయ్య సార్ కూడా పెద్దపల్లి నుంచే. సో కొమరయ్య సార్ తాతయ్య ఇద్దరు పెద్దపల్లి నుంచే. సో నాకు మంచిగా ఫ్రీ అడ్మిషన్ దొరికింది, మంచి స్టేడియం దొరికింది. చెప్పాలంటే I I got the best coach. నిజంగా చెప్పాలంటే చాలా మంచి కోచ్. నాకు ట్వంటీ ఫోర్ పర్సెంట్ మాతోనే ఉంటారు ప్రతి ఒక్క పి వికాస్ హర్ష అని చెప్పి, ముందు గోపిచంద్ అకాడమీ ప్లేయర్, కానీ చిన్న ఇంజరీ అవ్వడం వల్ల ఆపేశారు.
ఎవరు మీ కోచ్? ఎవరు పేరు? మ్మ్.
ఇప్పుడు ఓన్లీ పర్టికులర్ కొంతమందిని తీసుకొని ఒక పెద్ద గోల్ని పెట్టుకొని సార్ మమ్మల్ని అలా ముందుకు నడిపిస్తున్నారు.
నైస్.
సో నేను ఆల్మోస్ట్ టూ థౌసండ్ నైన్ నుంచి ఇక్కడే ఉన్నా. అండ్ చెప్పాలంటే సార్ వల్లనే మాకు లాక్డౌన్లో కూడా బ్రేక్ రాకుండా ట్రైనింగ్ అయింది. మేము మంచిర్యాలకి వెళ్ళి ఒక హాస్టల్లో ఉండి పక్కనే స్టేడియం పెట్టుకొని ఒక నైన్ మంత్స్ అక్కడే ఉన్నాం, డైలీ రిగరస్ ట్రైనింగ్ అక్కడ. సో అక్కడ నుంచే మాకు రిజల్ట్ అనేది స్టార్ట్ అయింది, నాకు కానీ మా అకాడమీలో ఉన్న మెంబర్స్ కానీ. అలా లాస్ట్ ఇయర్ నుంచి నేను ఇంటర్నేషనల్ ఆడడం స్టార్ట్ చేశాను. సో యా, స్టడీ కంటే దీని మీద నుంచే ఎక్కువ ఉంది.
సో స్టడీ కంటే దీని మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేదా?
ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి కూడా స్టడీస్ పైన అంత ఫ్యామిలీ కూడా ఎప్పుడు పుష్ చేయలేదు.
ఆ.
మమ్మీ డాడీ కూడా ఎప్పుడు ఉండి నీకేమనిపిస్తే అది చేయరా, నువ్వు కాన్ఫిడెంట్గా అంటే ఏది చేసినా నమ్మకంగా చెయ్యు అన్నారు. నాకంటే ఫస్ట్ నుంచి స్పోర్ట్స్ పై ఇంట్రెస్ట్ ఉండే.
మ్మ్.
అండ్ అన్నయ్య వచ్చేసి దీనికి ట్రై చేయరా ఒకసారి మంచి స్పోర్ట్ అని చెప్పిన నేను దీంట్లోకి వచ్చాను.
ఎవరన్నా నువ్వు ఎవరినన్నా ఇన్స్పిరేషన్గా ఎవరినన్నా తీసుకున్నారు?
నేను ఇన్స్పిరేషన్గా అంటే ఫస్ట్ మా అన్ననే అని చెప్తా.
హ్మ్.
ఎందుకంటే మా అన్న అంటే ఆ ఏజ్ ఆ టైంలో ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతుండే.
హ్మ్.
ఆ లేనప్పుడు కూడా అన్న ఒక చాలా మంచి లెవెల్ దాకా ఆడి, అన్న కూడా చిన్న ఇంజరీ వల్ల మళ్ళీ ఆపేశాడు కాబట్టి. సో అన్న ఇప్పుడు ఏంటంటే నాకు ప్రతి దగ్గర నుంచి సపోర్ట్ ఉంది. అకాడమీ నుంచి మంచి సపోర్ట్ ఉంది, మంచి కోచ్ దొరికారు, ఫ్యామిలీ సపోర్టింగ్, అన్నయ్య supporting. So lucky to have everyone.
So, రోజుకి ఎంతసేపు ఆహ్, గేమ్స్ మీద టైమ్ స్పెండ్ చేస్తావు?
సో నార్మల్గా అయితే eight hours, yeah eight hours.
Eight hours.
Morning four thirty నుంచి సిక్స్ థర్టీ సెవెన్ దాకా ఉంటుంది.
హ్మ్.
అండ్ మళ్ళీ టెన్ ఆర్ టెన్ థర్టీ నుంచి వన్ దాకా. ఈవినింగ్ ఫిట్నెస్ వచ్చేసి ఫైవ్ టు ఎయిట్.
ఇప్పుడు బ్యాడ్మింటనే ఎందుకు? అంటే మిగతా స్పోర్ట్స్ దాంట్లో కూడా వెళ్ళొచ్చు కదా! బ్యాడ్మింటనే మెయిన్‌గా ఎందుకు పెట్టుకున్నావు?
వెళ్ళొచ్చు అంటే నాకు ఇది నా ఫస్ట్ స్పోర్ట్ ఏం కాదు.
హ్మ్.
నేను దీని ముందు టెన్నిస్కి వెళ్ళాను, ఫుట్బాల్ ట్రై చేశాను. ఫుట్బాల్ ఏంటంటే నాకు మంచి కోచింగ్ ఎక్కడా దొరకలేదు.
హుహు.
బ్యాడ్మింటన్ వచ్చేసి అన్న సొంత అన్నయ్య ఉండే ప్లేయర్ అయ్యేసరికి సో దానివల్ల వచ్చింది అంతే. అంతేగాని నాకు ఆడాలనిపించి అంటే నాకు ఒక్కసారి దీనిలోకి వచ్చాక అనిపించింది బాగుంది స్పోర్ట్, మనం దీంట్లో ఏమైనా చేయాలి, ప్రూవ్ చేయాలి అని చెప్పి అలా వచ్చింది. అలా ఉండిపోయాయి ఈ స్పోర్ట్లో.
నైస్. అచ్చచ్చా! ఎవరన్నా వద్దు ఇదెందుకురా నీకు అన్నట్టుగా ఏమన్నా అన్నారా?
అలా యా అంటే అప్పుడు నేనంటే చిన్నప్పుడు చాలా లావు ఉంటాను, చాలా లావు ఉంటాను. సో ఆ టైంలో ఎందుకు రా ఇది,
అవునా? గేమ్స్ వల్ల ద- ఇది బ్యాడ్మింటన్ వల్ల తగ్గావా?
యా నేను ఫిట్నెస్ చెప్పంటే మా కోచ్ వల్ల నేను ఈ ఫిజిక్ వచ్చింది నాకు మా కోచ్ వల్ల. మంచిర్యాలలో అంటే అప్పుడు ఆ లాక్డౌన్ టైంలో ఇంకా పర్టికులర్గా ఇంకా విగరస్ ట్రైనింగ్స్ ఒక ఎయిట్ మంత్స్ మేము టోర్నమెంట్స్ లేవు.
హ్మ్.
సో అప్పుడు కంటిన్యూస్ ట్రైనింగ్స్ వల్ల చాలా అంటే ప్లేయర్లా కనిపించింది అందరికి.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే కొంచెం మంచిగా లావుగా బుగ్గలు వేసుకుని అలా ఉండే. సో ఆ టైంలో ఎక్కువ అందరూ ఎందుకు లేరు అన్న ఫ్యామిలీ కాదు, ఫ్యామిలీ ఎప్పుడు సపోర్టింగ్, చేయగలుగుతావు, నీ ఇష్టం, ఆపేస్తే ఆపేయి, ఫ్యామిలీ సపోర్ట్ చాలు, నేను అదే అనుకున్నాను
చాలు ఫ్యామిలీ సపోర్ట్ చాలు గదా! అంటే వేరే వాళ్ళతో మనకెందుకు, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే చాలు.
అంతే అంతే,
వేరే వాళ్ళు సపోర్ట్ చేసినా, చేయకపోయినా వాళ్ళు మనకి మనకు అనవసరం, వాళ్ళు పెట్టరు.
మనకు అనవసరం. యా అవును
మనకి మన ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే చాలు ఇంకా ఏదన్నా చేయగలుగుతాము అన్న కాన్ఫిడెన్స్ వస్తది.
చాలు, ఫ్యామిలీ ఉంది, కోచ్ ఉంది, మంచిగా కొమరయ్య సార్, ఇంకా సార్ వాళ్ళ కొడుకు యశస్వి సార్ అని చెప్పి ఆయన కూడా ప్రతిసారి అంటే వస్తారు మాతో పాటు, మాతో పాటు ఆడతారు వచ్చి అప్పుడప్పుడు. ఏం చిన్న హెల్ప్ ఉన్నా అడగండి, అడగండి ఏమైనా ఉంటే అడగండి, నేను I'm always ready. So అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇప్పుడు ప్లేయర్ యాజ్ అ ప్లేయర్ మాకు రికవరీ పూల్ అవన్నీ కావాలి, అవన్నీ కూడా స్కూల్ నుంచి ఎప్పుడంటే అప్పుడు చేసుకోండి అని చెప్పి మాకు ఆల్వేస్ ఫ్రీ.
హ్మ్.
మాకు ఏదైనా sir supporting, Komaraiah sir, sir వాళ్ళ కొడుకు యశస్వి సార్.
ఇప్పుడు ఈ గే బ్యాడ్మింటన్‌లో ఎందుకొచ్చానురా నాయనా అన్నట్టు ఏమన్నా అనిపించిందా? రిస్క్ లాంటిది?
రిస్క్ ఎప్పుడు అనిపించలేదు, రిస్క్ ఎప్పుడు అనిపించలేదు
<chuckles> ఎందుకు? అంటే అంత ఇష్టంతో చేస్తున్నావు, ఆ ఆడుతున్నావు కాబట్టా? లేదా?
అంతే.
నేను ఏంటంటే ఒక దాంట్లోకి వెళ్ళాలంటే నా ఇష్టంతోనే వెళ్తాను, లేకపోతే వెళ్ళను.
హ్మ్. హ్మ్. అంటే ఎక్కడో ఒక దగ్గర రిస్క్ అనిపిస్తుంది అనిపిస్తుంటది కదా!
ఇప్పటిదాకా డిఫరెన్స్ అంటే చిన్నప్పుడు చిన్నప్పుడు తెలియదు, ఒక ఏజ్ దాకా తెలుస్తుంది. ఆ ఏజ్లో
ఏదైనా మిస్టేక్ చేశారా దేంట్లో?
అంటే ఎలాగా మిస్టేక్ అంటే
ఈ బ్యాడ్మింటన్‌లో ఇప్పుడు మీ కోచ్ చెప్పిన వా- చెప్పినవి చేయకుండా నా ఇష్టం అన్నట్టుగా ఎప్పుడైనా బిహేవ్ చేశారా?
లేదు,
లేదా?
అలా ఎప్పుడు చేయలేదు.
హ్మ్.
అంటే కొంచెం మొండిగా ఉంటుండే కానీ లేదు, అంటే మరీ అగేన్స్ట్గా ఎప్పుడు వెళ్ళలేదు సార్కి.
హ్మ్.
ఎందుకంటే సార్ కూడా అంటే యాజ్ అ కోచ్ కంటే ఎక్కువ అన్నయ్యలా ఉంటుంది మాకు. మిస్టేక్స్ ఉంటే చెప్పడము, హెల్ప్ చేయడము, కోచ్ కంటే ఎక్కువ కొంచెం ఆ బాండింగ్ ఎక్కువ ఉంటుంది నాకు. సో సార్ని వదిలి కూడా ఎప్పుడు బయటకు వెళ్ళడం కానీ ఏ అలా ఎప్పుడు చేయలేదు. సో సార్ చెప్పినంటే బ్లాంక్గా చేసాడు నాకు, ఆ నమ్మకం ఉంది సార్.
హ్మ్. నైస్. వావ్! ఇంకోటి ఇప్పుడు two silver medals, three bronze medals.
Three points.
So ఇవి ఎక్కడెక్కడ, ఎలా, దీని వెనకాల మీకు ఇంకా బ్యాక్ బోన్‌గా ఎవరున్నారు?
బ్యాక్ బోన్గా నేను ఎప్పటికైనా చెప్పేది ఫస్ట్ ఫ్యామిలీ, మమ్మీ డాడీ ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
అండ్ సెకండ్ వచ్చేసి మా సార్ కోచ్.
కోచా?
మా ఆయన లేకపోయింటే నాకు నాకు తెలిసి వచ్చిన మెడల్స్ అన్నీ ఏవి వచ్చేది కాదు.
హ్మ్.
ఆయన వల్ల నేను చేంజ్ అయ్యాను, ఆయన వల్ల నా మెంటాలిటీ చేంజ్ అయ్యాను.
ఎక్కడొచ్చినాయి ఆ Silver Medal?
ఫస్ట్ మెడల్ వచ్చేసింది స్పెయిన్లో, First medal silver.
హ్మ్.
Second వచ్చేసి చెక్ రిపబ్లిక్లో బ్రాంజ్ వచ్చింది. దాని నెక్స్ట్ టోర్నమెంటే స్లోవేకియా జూనియర్లో బ్రాంజ్ వచ్చింది. ఆ తర్వాత బల్గేరియా ఛాలెంజ్, అది ఇంకా పెద్ద టోర్నమెంట్, దాంట్లో బ్రాంజ్ వచ్చింది. అండ్ ఈ ఇయర్ రీసెంట్గా బిఫోర్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ Poland లో బ్రాంజ్ సిల్వర్ వచ్చింది.
సో ఇంత చిన్న ఏజ్‌లో ఇన్ని సక్సెస్ వచ్చినాయి. పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతారు?
They are always happy.
<chuckles> Nice. So last and final question, D P S గురించి. మీ స్కూలింగ్ కూడా ఇక్కడే అన్నారు.
Yeah ఇక్కడ
బ్యాడ్మింటన్ కోర్స్ కూడా ఇక్కడే అన్నారు, నేర్చుకున్నాం.
ఇక్కడ యా
సో దీని గురించి, స్కూల్ గురించి, కొమరయ్య సార్ గురించి, మీ కోచ్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక్క మాట చెప్పాలంటే గాడ్ గిఫ్ట్ అంతే.
అంతేనా?
ఎందుకంటే నార్మల్గా ఇప్పుడు ప్రతి స్కూల్లో వచ్చేసి మీకు అటెండెన్స్ కావాలి, ఎగ్జామ్స్ అంటే అటెండెన్స్ కావాలి, టెన్త్ అంటే అటెండెన్స్ ఎంత అడుగుతారు ఫస్ట్ క్వశ్చన్.
హ్మ్. అవును.
నాకు సింపుల్గా కొమరయ్య సార్ వచ్చారు, సార్ వాళ్ళ కొడుకు యశ్ సార్ కూడా వచ్చారు. వాళ్ళు ఉండి సింపుల్గా నువ్వు ట్రైనింగ్ చేయి, నీకు నీకు అసలు స్కూల్తో సంబంధమే లేదు, వచ్చి ఎగ్జామ్స్ రాయి చాలు అని చెప్పి చెప్పేశారు.
హ్మ్. సో వాళ్ళే ఆహ్, ముందు నుంచే
నేను సిక్స్త్ నుంచి నేను సిక్స్త్ నుంచి నాకు ఫ్రీ అడ్మిషన్ ఇక్కడ.
సిక్స్త్ నుంచి.
నేను సిక్స్త్ ముందు ఏంటంటే వేరే అకాడమీలో ఉండి అప్పుడే స్టార్ట్ చేసిన కాబట్టి పెద్ద తెలియదు. సో ఇక్కడికి వచ్చాక కొంచెం ఆడడం స్టార్ట్ చేసినప్పుడు సార్ ఉండి మా అందరికీ ఫ్రీ అడ్మిషన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఇక్కడ ఒక
ఎవరైతే గేమ్స్ మీద ఇంట్- ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి ఫ్రీ అడ్మిషన్ ఇచ్చారా? నైస్.
స్కాలర్షిప్ ఇచ్చారు సార్.
ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్స్ ఉంటే ఎలా మరి మీకు?
ఎగ్జామ్స్ ఉంటే ఇంకా ఒక one week ten days practice ఆపి, అంటే మాకు నైంటీస్ ఏం అవసరం లేదు కదా, మాకు జస్ట్ పాస్ మార్క్స్ చాలు.
ఆహా! ఓకే. ఓకే.
సో ఒక వన్ వీక్ ప్రాక్టీస్ ఆపేసి లైట్గా చదువుకొని ఎగ్జామ్స్ రాసాను.
సో ఎగ్జామ్ ముందు రోజు వెళ్ళి రాసి ఎగ్జామ్ రాస్తే చాలు మాకు.
ఇప్పుడు టెన్త్ అయిపోయిందా?
టెన్త్ అయిపోయింది, ఎస్.
ఓకే సార్, ఇంత చిన్న ఏజ్లో ఫైవ్ మెడల్స్ అంటే గ్రేట్ అసలు. అంటే మ్, కొంతమంది క- బాగా కష్టపడి ఇంకా వాళ్ళు సగం ఫ్యూచర్ అయిపోయినాక కూడా సక్సెస్ రాదు చాలా మందికి. నీకు వచ్చిందంటే గ్రేట్. కొమరయ్య సార్ కూడా చాలా హెల్ప్ చేశారు.
యా, చాలా హెల్ప్ఫుల్, అంటే ఆ- ఆ- అందరికీ హెల్ప్ఫుల్, ప్రతి ఒక్కరికి.
నైస్.
అంటే ఇప్పుడు not only sports, వేరే అకాడమిక్స్ వాళ్ళకి కూడా చాలా ప్రతి యాన్యువల్ డే కానీ ఏదైనా
సో బేసిక్గా సార్కి స్పోర్ట్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అని కూడా
అనుకుంటా. ఎందుకంటే సార్ వాళ్ళ కొడుకు వచ్చి మా మాతో పాటు ఆడతారు, వచ్చి జిమ్ చేయడం కానీ మాతో ఆడడం కానీ.
నైస్.
సో చాలా హెల్ప్ఫుల్, ఫ్రెండ్లీ ఉంటారు.
So thank you Sthita Pragnya Reddy.
Thank you so much,
ఇంకా మరిన్ని సక్సెస్ రావాలి నీ లైఫ్లోకి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you so much.
Thank you.